ఈరోజు ఈ వీడియోలో అందరికీ ఉపయోగపడే మంచి సహజ సిద్ధమైన తమ పొలంలో ఒక రైతు మహిళ తన పొలంలో పండించి తయారు చేసినటువంటి హెయిర్ oil ఇది. ఇందులో 20 నుంచి 23, I think 23 రకాల వాటిని వాడారు. ఇది indigo పౌడర్, అంటే జుట్టు తెల్లబడుతుంది కదా, సో దానికోసం వాడేటువంటిది. ఇది హెన్నా. ఇవన్నీ కూడా సహజ సిద్ధంగా ఎలాంటి కెమికల్స్ లేకుండా తను స్వయంగా పండించినటువంటి ఐటమ్స్. నేను ఆర్డర్ చేసుకున్నాను. సో నాకు చాలా బాగా నచ్చి మీతో షేర్ చేస్తున్నాను. ఈ మనం ఏ విధంగా అయితే హెన్నాను కలుపుకుంటూ ఉంటామో సేమ్ అదే విధంగా దీన్ని కూడా టీ డికాషన్లో కానీ గోరువెచ్చటి నీటిలో ఎవరిష్టం వాళ్ళు, కొంతమంది బీట్రూట్ జ్యూస్లో కూడా కలుపుతూ ఉంటారు. ఇది హెన్నా పౌడర్. అంటే ఫస్ట్ డే మనం హెన్నా ఎలా అయితే ఒక నైట్ అంటే 6 to 7 hours నానాలి. సో ఈ విధంగా టీ డికాషన్లో కలుపుకొని 6 అవర్స్ తర్వాత తలకి అంతా కూడా పట్టించేసి నార్మల్ వాటర్తో వాష్ చేసుకోవాలి. సో ఎంత చాలా అంటే కలిపేసి ఒక 6 to 7 hours దీన్ని పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఆ తర్వాత మనం జుట్టుకి అంతా కూడా అప్లై చేసుకోవాలి ఈ విధంగా మొత్తం. ఆ తర్వాత నార్మల్ వాటర్తో వాష్ చేసేసేయాలి. దీన్ని ఏ విధంగా తయారు చేస్తారంటే కేరళ కురడి కొబ్బరి నుంచి తయారు చేసినటువంటి స్వచ్ఛమైన కొబ్బరి నూనె, ఆ తర్వాత అలోవెరా, ఒపెన్షియా అంటారు, అలోవెరా, ఈ విధంగా అన్నీ కూడా స్వయంగా వాళ్ళు తమ పొలంలో పండించి తయారు చేస్తున్నటువంటిది అనమాట. ఉసిరి, గుంట గలగర ఆకు శుభ్రంగా వాటర్లో కడిగి ఈ విధంగా, అంటే మీ ఈ వీడియోని వాళ్ళ వీడియోని మీకు ఎందుకు షేర్ చేస్తున్నాను అంటే వాళ్ళు ఎంత స్వచ్ఛంగా తయారు చేస్తున్నారు అనేది తెలియచెప్పటం కోసం వాళ్ళ వీడియోను నేను షేర్ చేస్తున్నాను. ఎర్ర ఉల్లిగడ్డను ఈ విధంగా పొట్టు తీసి చక్కగా కడిగి తర్వాత పీసెస్ లాగా కట్ చేసి చేస్తున్నారు. ఇంకా వాడేటువంటివి చూసినట్టయితే చాలా అన్నీ కూడా న్యాచురల్ ఐటమ్స్ అన్నమాట. గుంట గలగల ఆకు అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది మన జుట్టు రాలకుండా ఉండటం కోసం. పలక ఆకు అంట, ఇది కూడా మన హెయిర్కి సంబంధించింది. వేప ఆకు, ఆ తర్వాత కరివేపాకును కూడా వేస్తున్నారు, కరివేపాకు, ఆ తర్వాత మందార ఆకు, ఆ తర్వాత నిమ్మ ఆకు, ఆ తర్వాత తులసి. ఈ విధంగా అన్నిటినీ కూడా వేసేసి ఒక పెద్ద బౌల్లో వేసేసి ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఎర్ర ఉల్లిగడ్డలు, ఆ తర్వాత ఉసిరిని కూడా ఈ విధంగా కట్ చేస్తున్నారు. సో అన్నిటినీ కూడా ఈ విధంగా వేసిన తర్వాత ఆముదము, లాస్ట్లో ఆముదము, మందార పువ్వులు, మెంతులు, ఇవన్నీ కూడా మనకి హెయిర్ ఫాల్ అవ్వకుండా, హెయిర్ బ్లాక్గా ఉండటం కోసం, హెయిర్ దృఢంగా పెరగటం కోసం ఉపయోగపడేటువంటివే ఇవన్నీ కూడా మనకు తెలిసినవే. సో వీటన్నిటినీ కూడా కట్టెల పొయ్యి మీద వేసి తయారు చేస్తున్నారనమాట. ఈ వీడియోని చూసినట్టయితే మనకు అర్థమవుతుంది. సో వాళ్ళు ఎంత కష్టపడి ఎంత స్వచ్ఛంగా తయారు చేస్తున్నారు అనేది. సో అందుకోసం నేను ఈ వీడియోను మీకు షేర్ చేస్తున్నాను. చూసారు కదా, ఈ విధంగా అంతా కూడా మరిగించి కట్టెల పొయ్యి మీద దాని నుంచి తయారు చేస్తున్నటువంటి oil అన్నమాట. నేను ఆవిడతో స్వయంగా మాట్లాడాను. తను చెప్పిన తర్వాత నాకు కూడా చాలా బాగా అనిపించింది. ఫస్ట్ టైంకి నేను ఎంతో చేంజెస్ చూశాను. సో నాలాగా హెయిర్ ఫాల్ కానీ హెయిర్ తెల్లబడే సమస్యను ఎదుర్కొనే వాళ్ళందరికీ కూడా ఈ వీడియో ఉపయోగపడుతుంది అని నేను అనుకుంటున్నాను. ఈ విధంగా తయారు చేసి హాఫ్ లీటరు, లీటర్ బాటిల్స్ని చేస్తున్నారు. ఆ తర్వాత ఇది indigo, తను పొలంలో స్వయంగా పండిస్తున్నటువంటి indigo నుంచి పౌడర్ తయారు చేస్తున్నారు. సో మనం ఫస్ట్ డే హెన్నా పెట్టుకున్న తర్వాత 48 అవర్స్ లోపు indigo ను కూడా సేమ్ అదే విధంగా కలిపి అప్లై చేసుకోవాలి. హెన్నా తర్వాత indigo ను పెడితేనే హెయిర్ బ్లాక్గా అవుతుంది అని తను చెప్తున్నారు. సో ఈ విధంగా ప్యాకెట్స్ చేసి వాళ్ళు సప్లై చేస్తున్నారు. మనం హాఫ్ కేజీ, కేజీ ప్యాకెట్స్ కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. మన ప్రూఫ్ కోసం ఆమె indigo విత్తనాలను కూడా మనం ఆర్డర్ చేసినటువంటి ప్యాకెట్లో మనకి ఇస్తున్నారనమాట. ఐటమ్స్ కావాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ పైన కనబడే నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you for watching.